మరి ఇప్పుడున్న ప్రభుత్వము, మోడీ గారి ప్రభుత్వము ప్రతిపక్షాన్ని మొత్తం అనగదొక్కుతున్నది. రాహుల్ గారు ఏదైతే నీకు పార్లమెంట్లో మాట్లాడుతున్నారో వారి మాటను స్వీకరించకుండా వారి కుటుంబం మీద ఈరోజు ఈడీ కేసు వేయించడం జరిగింది. దాంట్లో భాగంగా దేశం మొత్తం కూడా బీజేపీ వ్యతిరేకంగా ఈనాడు పెద్ద ఎత్తున కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలందరూ రోడ్ల మీదకి వచ్చి ఈరోజు తెలంగాణలో మా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరూ కూడా దానికి నిరసనగా వారి బీజేపీ కార్యాలయం ముట్టడించాలన్న ఉద్దేశంతోనే ఈరోజు మేము కంకణం కట్టుకున్నాము. కానీ దాంట్లో భాగంగా మమ్మల్ని అందరినీ పోలీసులు ఇక్కడ అరెస్ట్ తీసుకోవడం జరిగింది. మరి ఈ అరెస్టుతోని ఇంతతో ఆగదు. మీరు ఇప్పుడైనా కళ్ళు తెరవండి. మొన్న కోర్టులో మొన్న మీరు ఈడీ మీద కేసుల్ని ఛార్జీట్ వేసిర్రు, దానికి ఢిల్లీ హైకోర్టు కొట్టేయడం జరిగింది. ఇది పద్ధతి కాదని చెప్పి. మరి ఇప్పుడైనా మీకు చెంపపెట్టుగా ఒక కోర్టు ఇచ్చి తీర్పిచ్చింది కాబట్టి ఇప్పటికైనా ఏ కేసులో వేసిండ్రో మీరు అంది దాన్ని తక్షణం ఉపసంహరించుకోండి. మరి ప్రతిపక్షానికి స్థానం కల్పించండి. మీ తప్పొప్పులను మేము చేసి చూపిస్తాం. మీరు దవరా చేసి దేశాని కోసం మీరు త్యాగం చేయండి. ఎందుకంటే మీరు అధికారం రాకముందు కాంగ్రెస్ పార్టీ, మేము అధికారంలో ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు. మా సోనియా గాంధీ గారికి రెండు సార్లు అవకాశం వచ్చింది ప్రధానమంత్రి కావడానికి, 2004లో, 2009లో. అయినా వారు అధికారం కాదు మాకు, దేశ ప్రజలు ముఖ్యము. ఎవరైతే నీతి నిజాయితీగా ఉన్నారో ఆ రోజు మా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేసి దేశం కోసము ఎంతో అభివృద్ధి కార్యం చేపట్టడం జరిగింది. మరి మీరు అధికారంలోకి వచ్చారు 14లో, నేను 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినాం యువకులకు. మరి ఇప్పుడు వచ్చి మీరు 12 సంవత్సరాలు అవుతుంది. మరి దగ్గర దగ్గర 24,000 కోట్ల ఉద్యోగాలు రావాలి. కోట్ల ఉద్యోగం, ఏ ఉద్యోగం వచ్చిందా? మరి ఆ రోజు మీరు ఏమన్నారు? నల్లధనం తీసుకొస్తా, స్విస్ బ్యాంకులో ఉన్న భారతదేశంలో ఉన్న అందరి నల్లధనం తీసుకొచ్చి గరీబులందరికీ పంచుతా అని చెప్పినావు. సంవత్సరానికి ఒక కుటుంబానికి 15 లక్షలు రూపాయలు ఇస్తున్నాం. ఏ ఒక్క ధనం మనం తీసుకొచ్చినావా? మీరు, మేము మా ప్రభుత్వం అధికారం రాకముందు 48 లక్షల కోట్ల అప్పు ఉంటే ఈ రోజు భారతదేశం మొత్తంలో 200 లక్షల కోట్ల అప్పు జరిగింది. మరి అప్పు అంతా ఎక్కడ పెట్టినావు? ఏ అభివృద్ధి చేసినావు? ఏ ప్రజలకు వంచినావు? ఏ పేద ప్రజలకు వంచినావు? మరి ఇవన్నీ చేయకుండా మేము ఏదే పార్లమెంట్లో ప్రశ్నిస్తే మా గొంతు నొక్కడానికి మీరు ఈ విధంగా పన్నం పట్టుకున్నారు. కాబట్టి దేశంలో ప్రజలను గమనిస్తున్నారు. మీకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. మీకు మొన్ననే మా రాష్ట్రంలో మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పీసీసీ అధ్యక్షుడు గారి సారథ్యం, మహేష్ కుమార్ గారి సారథ్యంలో మీకు మొన్న జరిగిన ఉప ఎన్నికల్లో మీ బీజేపీ పార్టీకి డిపాజిట్ కూడా రాలేదు. మరి మీరు ఓన్లీ మతం పేరు మీద దేశంలో రెచ్చగొడుతున్నారు తప్ప అభివృద్ధి మీద ఎక్కడ కూడా మీరు చేయడం లేదు. దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి మీకు రాబోయే రోజులు ఖచ్చితంగా దేశం మొత్తం మీద మీకు బీజేపీకి ఖచ్చితంగా ఓడగొడతారు. ఖచ్చితంగా మా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు. మీరు ఏదైతే ఈ లక్షల కోట్ల అప్పులు తెచ్చిర్రో, ఏదైతే కార్పొరేట్ కంపెనీకి మీరు ఆదాని అంబానీలకు తొత్తు పలికి వారికి ప్రజలకు లక్షల కోట్లు దానధర్మం చేసిర్రు, ఇవన్నీ కూడా వెలుగు తీసుకొస్తాం. అప్పుడు మీ యొక్క బండారు బయటపడుతుంది. తప్పకుండా మా ప్రభుత్వంలో ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. మీ యొక్క అరాచకాన్ని మేము బయటపెట్టి మేము కార్యకర్తలందరూ కూడా అధైర్యపడద్దు. కేంద్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొస్తాం. అంతవరకు శాయశక్తులుగా మేము కృషి చేస్తాము. మీ ఈడీలకు బీడీలకు భయపడేది లేదు. ఖచ్చితంగా మేము
1938లో నెహ్రూ గారి చేత ప్రారంభించబడి 5,000 మంది స్వాతంత్ర సమరయోధులు సభ్యులుగా ఉన్న నేషనల్ హెరాల్డ్ పత్రిక దానిపై నీలి నీడలు కమ్ముతున్న వేళ 2008లో ఏజెల్ సంస్థ నుంచి డైరెక్టర్లుగా మన సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు వారు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ శ్రేణుల ద్వారా ఆ సమయంలో మేము కూడా ఎన్ఎస్ఏ యూత్ కాంగ్రెస్లో ఉండే nizamabad నుండి చందాలదారులను చాలామంది జమ చేసి ఏజెల్ సంస్థకు మేము చందాలను రాష్ట్ర స్థాయిలో మా దగ్గర అప్పుడు పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు ఉండే, మహేష్ కుమార్ గౌడ్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండే. ఇక్కడ నుంచి దాదాపు 1,00,000 రూపాయల చందా మేము వార్తాపత్రిక నేషనల్ సంబంధించి చేశాం. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పంపిస్తూ ఇలాంటి చందాల ద్వారా మేము పత్రిక నడుపుకున్న తరుణంలో రాహుల్ గాంధీ గారిపై, సోనియా గాంధీ గారిపై ఈ మనీ లాండరింగ్ కేసు పెట్టి ఈడీ అక్రమంగా వారిని అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేసి వారిపై అభాండాలు మోపారు. ఈ రోజు కడిగిన ముత్యాల వారు బయటకు వచ్చారు. రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారే ప్రధాని అవుతారు. ఇలాంటి చర్యలు మానుకోవాలని బీజేపీని కాంగ్రెస్ శ్రేణుల ద్వారా హెచ్చరిస్తున్నాం. ఈ